ఇంకా అన్ని సీజన్స్ కన్నా ఈ సీజన్ బిగ్ బాస్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చండి. ఇంట్లో ఉన్న సభ్యులందరినీ గార్డెన్ ఏరియాకి అయితే రమ్మని చెప్పారు. నామినేషన్స్కి అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్తే అందరూ నించొని ఉన్నారు, ఒక రాము తప్ప. రాము అయితే కెప్టెన్ కాబట్టి రాముని అయితే ఎలిమినేట్ చేయరన్నమాట. మిగతా అందరినీ నామినేట్ చేసేసాము, నామినేషన్ ప్రక్రియ అయిపోయింది అని చెప్పేటప్పటికి అందరూ షాక్ అయిపోయారు అనమాట. ఏంది నామినేషన్ అన్నారు, ఒక్కరు కూడా పేర్లు చెప్పలేదు, ఏమీ చెప్పలేదు, ఎట్లా అయిపోయింది అనేటప్పటికి అప్పుడు శ్రీజ అంటుంది, ఇది మామూలు బిగ్ బాస్ కాదు, బిగ్ బాస్ అగ్ని పరీక్ష, మామూలుగా ఉండదు, ఇలానే ట్విస్టులు ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నామినేషన్ అందరూ అనమాట, అందరూ నామినేషన్స్లో ఉన్నారనమాట. ఇప్పుడు ఓనర్స్ అలాగే టెనెంట్స్ ఇద్దరు నామినేషన్స్లో ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఒక వీళ్ళందరికీ ఒక ఇమ్యూనిటీ బూస్టప్ ఇస్తాము అని చెప్పేసి, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళని ఏ కాడికి నామినేషన్స్లోకి డైరెక్ట్గా పెట్టే విధంగా అయితే ఈ సీజన్ అయితే చాలా కొత్తగా డిఫరెంట్గా.